హాయ్ అండి, welcome to Dodda's Kitchen. ఈరోజు దొడ్డాస్ కిచెన్లో స్పెషల్ ఏంటంటే వంకాయ దమ్ బిర్యానీ. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నేను దానికోసం అని చెప్పేసి ఒక త్రీ గ్లాసెస్ బాస్మతి రైస్ తీసుకుని శుభ్రంగా కడిగేసి వాటర్ పోసుకొని నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని కొంచెం వాటర్ తీసుకొని ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని వంకాయలు కూడా మధ్యకి కట్ చేసుకొని పుచ్చులు లేకుండా చూసుకుని వాటర్లో వేసేసుకోవాలి. టూ ఆనియన్స్, నాలుగు గ్రీన్ చిల్లీ తీసుకున్నాను. ఆనియన్స్ని సన్నగా పొడుగ్గా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద కళాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ మంచిగా కాగిన తరువాత కొన్ని కాజు, కొన్ని కిస్మిస్ కూడా వేసుకుని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. అలాగే కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. ఒక గిన్నె తీసుకుని అందులో ఒక కప్పు పెరుగు, నాలుగు స్పూన్లు కారం, ఒక స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. తరువాత ఒక టూ స్పూన్స్ సాల్ట్ వేసుకొని ఇప్పుడు మసాలాలు వేసుకోవాలి. కొంచెం బిర్యానీ మసాలా, కొంచెం గరం మసాలా, లేదంటే ఒక టూ స్పూన్స్ యాడ్ చేసుకోండి. Two spoons biryani masala, two spoons garam masala, two spoons meat masala వేసుకోండి. చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే కొన్ని కట్ చేసుకున్న ఆనియన్స్, నాలుగు గ్రీన్ చిల్లీ కూడా వేసుకొని వేయించుకున్న ఆనియన్స్ను కూడా వేసేసుకోవాలి. అలాగే కట్ చేసుకున్న కొత్తిమీర, కట్ చేసుకున్న పుదీనా, రెండు ఇలాచి, నాలుగు లవంగా, కొన్ని ఒక నాలుగు చెక్క, అలాగే రెండు బిర్యానీ ఆకులు కూడా వేసుకొని ఒక బద్ద నిమ్మకాయని చక్కగా పిండేసుకోవాలి. ఇప్పుడు మనం ఏ ఆనియన్స్ అయితే వేయించుకున్నామో ఆ ఆయిల్ని ఒక రెండు గరిటెలు వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ చక్కగా కలిపేసుకోవాలండి. మంచిగా కలుపుకోవాలి. పెరుగు, మసాలాలు అన్నీ కలుపుకొని ఇప్పుడు మనం కట్ చేసుకున్నటువంటి వంకాయల్ని కూడా మసాలాల్లో వేసేసి మంచిగా కలుపుకోవాలి. ప్రతి వంకాయ లోపలికి కూడా మసాలా వెళ్ళేలాగా మంచిగా కలుపుకొని మసాజ్ లాగా చేసేసుకోవాలి. ఎంతసేపు మసాజ్ చేసుకుంటే అంత టేస్ట్గా అంత చక్కగా మసాలాలు పడతాయి. అలా చేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్, కనీసం ఒక ట్వంటీ మినిట్స్ అయినా సరే మంచిగా ఆయిల్ పైకి వచ్చేస్తుందండి. అట్లా మూత పెట్టుకుని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఒక టూ స్పూన్స్ అల్లం, ఒక స్పూన్ వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు రైస్ కోసం అని చెప్పేసి వాటర్ పెట్టుకున్నానండి. అవి మరిగేలోపు కర్రీని పెట్టేసుకోవాలి. వంకాయలు మసాలాలు పట్టి చక్కగా ఉడికిపోవాలి. కర్రీ చక్కగా అయిపోవాలండి. ఆయిల్ అంతా పైకి వచ్చి గుజ్జు గుజ్జుగా అయిపోయే వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఆ వాటర్లో ఒక టూ స్పూన్స్ సాల్ట్ వేసుకోవాలి. అలాగే రెండు చెక్క, రెండు ఇలాచి, ఒక బిర్యానీ ఆకు, నాలుగు లవంగాలు, కొంత షాజీరా కూడా వేసుకోవాలి. ఇవి మొత్తం వేసుకొని వాటరు బాగా మరగాలండి. తర్వాత పుదీనా కూడా వేసుకోవాలి. ఈ మసాలాలన్నీ మంచిగా దిగిపోవాలి. కర్రీ చక్కగా రెడీ అయిపోతుంది. ఈ వాటర్లో ఒక బద్ద నిమ్మకాయను కూడా పిండేసుకొని మనం నానబెట్టుకున్న రైస్ని వేసేసుకోవాలి. రైస్ పద్దాక గరిటెతో కలపకూడదండి. ఒక టూ టైమ్స్ అట్లా తిప్పుకుంటూ ఉంటే మంచిగా ఉడుకుతుంది. కర్రీ అయిపోయిందండి. నేను ఇప్పుడు ఒక హాఫ్ కర్రీని ఒక గిన్నెలోకి తీసుకున్నాను. కొంచెం కర్రీని అడుగును ఉంచుకున్నాను. ఒక మూడు వంకాయలు, కొంచెం గ్రేవీ అడుగును పెట్టేసుకున్నాను. ఇప్పుడు రైస్ ఉడికిన రైస్ని చక్కగా మనం దమ్ బిర్యానీకి ఎలాగైతే వేసుకుంటామో అలాగే ఒక లేయర్ రైస్ వేసుకొని తీసుకున్న హాఫ్ కర్రీని కూడా ఆ రైస్ పైన వేసేసుకోవాలి. తరువాత ఇప్పుడు మిగిలిన రైస్ను కూడా వేసేసుకోవాలి. చక్కగా వాటిని అన్ని సైడ్స్కి ఈక్వల్గా స్ప్రెడ్ అయ్యేలాగా వేసుకొని మనం వేయించుకున్నటువంటి కాజు, కిస్మిస్, కొత్తిమీర, పుదీనా కూడా వేసేసుకొని ఇప్పుడు నేను దమ్ కోసం అని చెప్పేసి సిల్వర్ కవర్ పెట్టుకున్నానండి. చక్కగా ఆవిరి బయటకు పోకుండా పెట్టేసుకుని మూత పెట్టేసుకున్నాను. అట్లా ఒక టెన్ మినిట్స్ అయిపోయిన తర్వాత రైస్ అయిపోయిందండి. చూస్తున్నారు కదా, వంకాయ దమ్ బిర్యానీ అసలు చాలా టేస్ట్గా ఉందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చక్కగా పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టేశాను, చాలా ఇష్టంగా తిన్నారు. మంచి నాన్ వెజ్ బిర్యానీ తిన్న ఫ్లేవర్ వచ్చిందండి. చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి. Please subscribe my channel.
Raja కూరలలో రాజా ఎవరండి?
Thank you.
ఇంకా చెప్పాలా వంకాయేనండి. ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు తిన్నా మరి మోజే తీరనిది.